దేవా, 2026వ సంవత్సరం నూతన సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ మరి సమయంలో ప్రార్థనాపూర్వకంగా మరి ఓపెన్ చేయడానికి నీ బిడ్డలు సిద్ధపడి ఉన్నారు. ఆ క్యాలెండర్స్ ఎవరి గృహాల్లోకి అయితే వెళ్తున్నాయో, ఎవరైతే ప్రతిదినం ఆ క్యాలెండర్స్లో తేదీ చొప్పున ఎవరైతే వాక్యాన్ని చదువుతున్నారో వారు దీవించబడుదురుగాక. మరి క్యాలెండర్స్కి స్పాన్సర్ చేసిన వారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. సహాయం చేయండి. వాక్యం అనగా అయ్యా నీవే గనుక ఇవి నీ వాక్యముతో కూడినటువంటి క్యాలెండర్స్ ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభించి వారి గృహాలకు తీసుకుని వెళ్తుండగా అయ్యా నీవే నీ కృప నిత్యము నీ బిడ్డలకు తోడుగా ఉంచుతారని ఈ సమయంలో నీ కాపుదల దయచేయమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all. పట్టుకుంటారు, చెరుకోటి తీసుకోండి. బైబిల్ దీని వీడియో తీసి మీరే ఓపెన్ చేయండి. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మనం మహింపరుద్దాం. అటు చూపించండి. బాగుందండి. గట్టిగా చప్పట్లు మరొకసారి. ఓకే, మీరు తీసుకుని ఇంట్లోకి తీసుకెళ్ళిపోయినా.